మిత్రులారా, అందరికీ నమస్కారం. మా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన సలహాలు, సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి.
సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం ద్వారా నేను ఎప్పుడు ఎలాంటి వీడియో అప్లోడ్ చేసినా సరే మీరు వెంటనే నోటిఫికేషన్ రూపంలో పొందగలరు.
హలో ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నా పేరు జ్ఞానేశ్వర్. ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇవాళ వీడియోలో ఏం తెలుసుకుందామంటే, సో నేరేటర్ SCREEN READER మీ అందరికి తెలిసిందే. సో నేరేటర్ SCREEN READERలో విండోస్ లెవెన్ వాళ్ళకి new A I voices, high quality natural voices అనేది మనకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది మైక్రోసాఫ్ట్ వాళ్ళు. సో ఈ వాయిసెస్ ఎన్విడిఏలో వాడుకోవచ్చా అనే డౌట్ చాలా మందికి ఉంటుంది. సో ఈ వాయిసెస్ మనం ఎన్విడిఏలో వాడుకోవచ్చు. Wait just one minute. Okay, ఇది ఈ మైక్రోసాఫ్ట్ వాయిసెస్ అనేది మనం ఎన్విడిఏలో వాడుకోవచ్చు. వాడుకోవాలనుకుంటే ఒక యాడ్ ఆన్ ఉంటుంది, ఆ యాడ్ ఆన్ ఇన్స్టాల్ చేసుకోవాలి. దాని పేరు న్యూరల్ వాయిస్. ఈ యాడ్ ఆన్ యొక్క లింక్ మేము డిస్క్రిప్షన్ చేయడానికి ప్రయత్నం చేస్తాము. అక్కడ నుంచి మీరు లింక్ చేసి క్లిక్ చేసి ఇన్స్టాల్ చేసుకోవచ్చు. So without any delay let's go. ఇప్పుడు నేను ఈ యాడ్ ఆన్ ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి అనేది చూపెట్టట్లేదు, ఎందుకంటే ఒక ఎన్విడిఏ యాడ్ ఆన్ ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి అనేది మీ అందరికి తెలుసు కాబట్టి నేను చూపించట్లేదు. ఒకవేళ ఎవరికైనా సరే ఎన్విడిఏ యాడ్ ఆన్స్ ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి అనేది తెలియకపోతే మన ఛానల్లో వీడియో ఉంటుంది, చూడండి. ఓకే, నేను డెస్క్టాప్కి వెళ్తున్నాను. Windows press Windows plus M.
Desktop list. Safi two of twenty-five.
Okay, ఈ వాయిస్ని యాక్టివేట్ చేయడానికి నేను కంట్రోల్ ఇన్సెట్ ఎస్ క్లిక్ చేస్తున్నాను. Open synthesizer.
Select synthesizer dialog.
Control insert S click చేస్తాను.
Synthesizer. Combo box dual voice using Speech A P I version five collapsed Alt S.
Okay, నేను ప్రజెంట్గా డ్యూయల్ వాయిస్ యూస్ చేస్తున్నాను. ఇక్కడ ఏంటంటే మీరు ఎన్ క్లిక్ చేసినా సరే న్యూరల్ వాయిస్ వస్తుంది, లేదా down arrow down arrow press చేస్తూ న్యూరల్ వాయిస్ పైన ఎంటర్ ఇవ్వచ్చు. నేను down arrow down arrow press చేస్తూ న్యూరల్ వాయిస్ పైన ఎంటర్ ఇస్తున్నాను.
E N G. Microsoft Speech A P I Microsoft Speech Neural Voices.
Okay, neural voices, I'm pressing enter here.
Start video, Alt V button.
నేను ఎంటర్ ఇస్తున్నాను ఇక్కడ.
Start video, Alt V button. Desktop list.
Okay okay నేను దీన్ని మినిమైజ్ చేస్తున్నాను.
Satha two of twenty-five.
ఓకే, దీంట్లో మనం voices మార్చుకోవడానికి voices సెట్టింగ్స్లో మనం మార్చుకోవచ్చు, లేదా కంట్రోల్ ఇన్సెట్ పట్టుకొని right arrow left arrow click చేసి వాయిస్ పైన ఫోకస్ ఉంచి అప్ యారో డౌన్ యారోతో మనం voices చూసుకోవచ్చు. సో నేను కంట్రోల్ ఇన్సెట్ పట్టుకొని right arrow left arrow use చేస్తున్నాను.
Pitch twenty-five. Voice Microsoft Jenny, Natural English, United States.
Okay, first voice వచ్చేసి మైక్రోసాఫ్ట్ జెనీ అనమాట. ఇది high quality natural voices. Down arrow.
Voice Microsoft Guy, Natural English, United States.
Microsoft Guy, ఇది కూడా న్యాచురల్ voices, చాలా బాగుంటుంది ఇది కూడా. Down arrow.
Voice Microsoft Aria, Natural English, United States.
Microsoft Aria, down arrow, ఇది ఇంగ్లీష్ వాయిస్ అనమాట.
Voice Microsoft Prabhat Natural English India.
Microsoft Prabha, ఇది కూడా high quality natural voices voice ఇది. Down arrow.
Was Microsoft Nirza Natural English India.
Microsoft Niza, ఇది కూడా న్యాచురల్ వాయిస్. నాకు ఈ వాయిస్ చాలా బాగా నచ్చింది. సో నేనైతే టెక్స్ట్ ఏమైనా సరే చదువుకున్నప్పుడు ఈ వాయిస్తోనే చదువుకుంటాను. సో ఇంకోటి ఏంటంటే మేము ఇప్పుడు ఇంగ్లీష్ voices మాత్రమే చూపిస్తాము. సో అనదర్ లాంగ్వేజ్ మనకి పెద్దగా అవసరం లేదు కాబట్టి ఇంగ్లీష్ మనకి చాలా అవసరం కాబట్టి ఇంగ్లీష్ చూపిస్తాను. దీంట్లో తెలుగు లేదు. ఓకే, ఇది మైక్రోసాఫ్ట్ నిజా వాయిస్, చాలా బాగుంటుంది. Down arrow.
Voice Microsoft Sonia, Natural English, United Kingdom.
Microsoft Sonia, ఈ వాయిస్ చాలా బాగుంది, మీరు కావాల్సి చెక్ చేసుకోవచ్చు. Down arrow.
Voice Microsoft Ryan, Natural English, United Kingdom.
Okay, ఇది కూడా ఇంగ్లీష్ వాయిస్ అనమాట. Down arrow.
Voice Microsoft Katja, Natural, German, Germany.
Okay, ఇది జర్మనీ,
Voice.
Was Microsoft.
ఇవన్నీ Voices ఉంటాయి.
Voice Microsoft Guy, Nat.
so నాకు మైక్రోసాఫ్ట్ గాయ్ వాయిస్ సెలెక్షన్ చేసుకున్నాను. ఇలా ఈ యాడ్ ఆన్ ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు పిచ్ కంట్రోల్ ఇన్సెట్ పట్టుకొని రైట్ ఆరో లెఫ్ట్ ఆరోతో చూసుకోవచ్చు, లేదా కంట్రోల్ ఇన్సెట్ వి కొడితే NVDA voice settings open అవుతుంది. అక్కడ ట్యాప్ ట్యాప్ ప్రెస్ చేస్తూ మీరు స్పీచ్ రేటు, పిచ్ ఇవన్నీ ఇంక్రీజ్ చేసుకొని ఓకే కొడితే సెట్ అవుతుంది. సో సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
Start video, Alt V.
ఇంకోటి ఏంటంటే ఈ యాడ్ ఆన్ని మన సబ్స్క్రైబర్స్కి తొందరగా తెలియజేయాలని చెప్పేసి మేము ఈ వీడియో చేస్తున్నాము. ఈ యాడ్ ఆన్ ఎంతమందికి నచ్చింది, దీంట్లో ఉండే voices ఎంతమందికి నచ్చాయి, ఎంతమందికి నచ్చింది అనేది ఈ యాడ్ ఆన్ యొక్క రివ్యూ మీరు కామెంట్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఓకే, ఇది ఇవాళ వీడియో. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.